హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మాత్రం మైసూర్ క్రేప్ గంగోత్రి శారీస్ క్లియరెన్స్ సేల్ అయితే పెట్టడం జరుగుతుందండి. ఇప్పటికీ మనం ఈ 3 టైమ్స్ దాకా తెచ్చాం, కానీ ఎప్పుడు క్లియరెన్స్ అయితే అవ్వలేదు. ఇప్పుడైతే ఒక 10 శారీస్ దాకా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి క్లియరెన్స్లో పెట్టడం జరుగుతుందండి. సో ఇవి వచ్చేటికి ప్యూర్ గంగోత్రి అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డోలా బేస్లో ఉంది అని అనుకుంటున్నారు. అసలు డోలానే కాదండి. డోలా మీద వచ్చిన గంగోత్రి వేరు, మైసూర్ క్రేప్ మీద వచ్చినటువంటి గంగోత్రి వేరు. ఇది లైట్ వెయిట్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు పర్టికులర్గా చెప్తున్నా, లైట్ వెయిట్ వస్తుంది, ఈజీ టు వేరు, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పటికీ దగ్గర దగ్గరగా 180 శారీస్ దాకా సేల్ చేసినటువంటి శారీస్ అండి. చాలా మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో టుడే అయితే వచ్చేస్తుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మంచి అల్ల నేరేడు పండుకి మనకేమంటే గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. జరీతో మనకి ఈ మాదిరి బుటీస్ వస్తుంది. ఒక రోజంతా శారీ వేర్ చేసినా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ వెయిట్ అనేది అనిపించదు, మంచి షైనీగా ఉంటుంది. అండ్ క్లాత్ కూడా చూడండి, అసలు డోలా ఇలా ఎలా వస్తుందండి, డోలా ఫ్యాబ్రిక్ అసలు ఇట్లా రానే రాదండి. ఇవే శారీస్ బయట 25 నుంచి 3 దాకా సేల్ అవుతున్నాయండి. అటువంటి శారీస్ రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వడం వలన డౌట్స్ వస్తున్నాయా ఏమనేది మాకే అర్థం కావట్లా. ఇప్పుడు నేను చూపించింది మైసూర్ క్రేప్ గంగోత్రి, ఇది డోలా గంగోత్రి. రెండింటికి ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ చూడండి. డోలా గంగోత్రి డోలా లాగానే వస్తుంది, హై హెవీ డోలా వస్తుంది అండ్ వెయిట్ వస్తుంది. ఇది మైసూర్ క్రేప్ గంగోత్రి, ఇది లైట్ వెయిట్ వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది. దేనికి అదేనండి. ఇప్పుడు ఎన్ని రకాల జార్జెట్స్, షిఫాను, లేజర్ ఇలా చూస్తున్నాం, అన్ని జార్జెట్ అని అనం కదా. సో అట్లానే ఇవి కూడా అంతే. డోలా మీద వచ్చిన గంగోత్రి వేరండి, మైసూర్ క్రేప్ విత్ గంగోత్రి వేరు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అనమాట. సూపర్ క్వాలిటీ, అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. ఈచ్ వన్ సారీ ప్రైజింగ్ వచ్చేటికి 1799 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Each one sari 1799, 1999 పెట్టినటువంటి saris today clearance sale, cost to cost సేల్లో 1799కి అయితే వస్తున్నాయి. Don't miss collection అండి. ఇది వచ్చేసరికి pink with Rama blue colour అండి. బ్లౌజ్ ఏమో బుట్టీస్ వచ్చింది. శారీ అంతా కూడా సిల్వర్ వీవింగ్తో ఈ మాదిరికి ఒకలాంటి లీఫీ స్టైల్ అయితే ఇచ్చారండి. శారీ చూడండి ఎంత బాగుందో. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేసరికి 1799. ఇది వచ్చేసరికి స్నఫ్ కలర్, చింతపిక్క కలర్, మిక్స్డ్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది అనమాట మీకు శారీ అనేది. సెల్ఫ్ జకాడ్ వచ్చింది, అదేవిధంగా మ్యాంగో బూటీ వచ్చింది. కింద వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి పీచ్ విత్ స్నఫ్ అండి. ఇది పీచ్ విత్ స్నఫ్. శారీ అంతా బుటీస్ అయితే ఇచ్చారు. బ్లౌజ్, పళ్ళు కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. ఈచ్ వన్ శారీ 1799 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసరికి పింక్ విత్ బ్లూ అండి. Beautiful collection, pink with blue colour and green with pink colour అండి. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. విస్కోస్ డోలా అసలు ఇట్లా ఉండనే ఉండదండి. విస్కోస్ డోలా కూడా అంత ప్రైస్ ఉండదండి. ఎన్నోసార్లు మనం విస్కోస్ పెట్టాం, ఏ రోజు ఆ ప్రైస్కి ఎప్పుడు కూడా పెట్టలేనటువంటి శారీస్ అండి. చాలా అంటే చాలా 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 మంచి కలెక్షన్తో ఈరోజు అయితే వచ్చేస్తున్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి.
నెక్స్ట్ వన్ వచ్చరికి ఆనియన్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ అండి. Beautiful onion pink with wine colour అండి. వేర్ చేస్తే కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది. సో ఇది వచ్చరికి గ్రీన్ అండ్ రెడ్ కలర్ అండి. సెల్ఫ్ జకాడ్ అయితే వచ్చింది and gold buti. Maroon with green అండి. సో ఈ డిజైన్ వచ్చేటికి maroon with green. Next one వచ్చరికి ఆనియన్ కలర్కి వైన్ కలర్ అండి. అండ్ పింక్ కలర్కి రామా బ్లూ కలర్ అండి, అంటే మంచి పికాక్ బ్లూ కలరు. జరీ కూడా చాలా మంచి జరీ వస్తుందండి. గ్రీన్ అండ్ రెడ్ అండి. క్లియరెన్స్ సేల్ అండి, don't miss collection. Peach with snuff 1799 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. పింక్ అండ్ సిల్వర్ అండ్ మనకి పింక్ విత్ బ్లూ అండి. సిల్వర్ వీవింగ్తో అయితే ఈ మాదిరి అయితే ఇచ్చారు. సో ఇక్కడ వరకు కూడా 1799 మైసూర్ క్రేప్ విత్ గంగోత్రి అండి. ఇది వచ్చరికి డోలా గంగోత్రి. ఇది ఎందుకు అంటే బాంధనీ స్టైల్ వచ్చింది. శారీ మీకు కనిపిస్తుంది కదా, ఇదేమో వైట్గా కనిపిస్తుంది కదండి, చాలా కనీ కనిపించినట్టుగా పోగులాగా. సో అలా రావడం వల్ల ఇవి కూడా క్లియరెన్స్ సేల్ పడుతుంది. థ్రెడ్ వీవింగ్ వస్తుంది, అదేవిధంగా జరీ వీవింగ్ వస్తుంది. చూడండి, ఇదంతా zari weaving buttis and thread weaving రెండు వస్తాయి దీనిలో. అండ్ దానిలో ఓన్లీ జరీ వీవింగ్ మాత్రమే వస్తుంది మైసూర్ క్రేప్లో. అది కూడా ఈజీగా మీకు 4 నుంచి 5 మధ్యలో ఉంటాయండి శారీస్. ఇలా పీస్ రావడం వలన ఈ శారీ కూడా 1799కి ఇవ్వడం జరుగుతుందండి. ఇంటికి వచ్చాక ఒక్కసారి మీరు ఐరన్ చేయించుకోండి, అది పోగులని నలిగి చక్కగా మనకి సెట్ అయిపోతుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈచ్ వన్ శారీ 1799 అండి. బాందిని స్టైల్ అయితే ఇచ్చారు. బాందినీలో blue and pink colour combination అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తాయి అన్నమాట శారీస్ అనేది. నేను అందుకే అండి వాయిస్ మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది, క్లియర్గా చెప్తున్నాను. రెండు వేరు వేరుగానే వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి గాజీ సాటిన్ విత్ రంకాట్ డిజైన్స్ అండి. గాజీ సాటిన్ విత్ రంకాట్స్. ఇవన్నీ కూడా 35 33 పెట్టినటువంటి saris. Today pricing mind blowing pricing అండి. కొన్న ప్రైస్ కూడా కాదు. సో కొన్న ప్రైస్ కూడా కాదు అండ్ ప్రైజ్లెస్లో అయితే వచ్చేస్తున్నాయి మీకు. క్రీమ్ విత్ పీచ్ కలర్ అండి. ఇవి షేడే డల్ షేడ్ ఉంటాయి, అంటే లైట్గా ఉంటాయి అన్నమాట. క్లాసిక్ కలర్స్ అండి, పేస్టల్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్. జస్ట్ ఒక 3 శారీస్ మాత్రమే ఉన్నాయి, పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. 2250 అండి. ఆ రెండు శారీస్ గాజీ సాటిన్స్ అండి విత్ రంకాట్స్. ఇది వచ్చేసరికి డోలా రంకాడ్ అండి. ఇప్పుడు డోలా రంకాడ్, సాటిన్ రంకాడ్స్ ఎట్లా ఉన్నాయో గంగోత్రి శారీస్ కూడా అట్లానేనండి. డోలా మీద వస్తేనే గంగోత్రి, వేరే క్లాత్ మీద వస్తే గంగోత్రి కాదు అనుకునే వాళ్ళకి నేను క్లియర్గా చెప్తున్నానండి. సాటిన్ మీద వస్తుంది పొజిషన్ ప్రింట్, డోలా మీద కూడా వస్తుంది పొజిషన్ ప్రింట్. సో రెండు ఒకటి అవ్వవు కదా, అవి కూడా అంతే. మీకు అర్థం అవ్వాలండి, మేము చెప్తే వేరే చోటకైనా మీకు ఐడియా అనేది వస్తుంది అనమాట.
సో దాన్ని బట్టి చూసి తీసేసుకోండి. ఈచ్ వన్ సారీ 2250 అండి. డోలా రంగ్ కార్డ్ వచ్చి 2250. అదేవిధంగా సాటిన్ రంగ్ కార్డ్స్ వచ్చేటప్పటికి మీకు 2250 అయితే రావడం జరుగుతుంది. బ్లౌజ్లో చిన్న హోల్ ఉందో అది అసలు కటింగ్లో పోతుందండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Each one sari pricing 1799, అదేవిధంగా 2250 అండి. అండ్ ఇంకొక 2 శారీస్ కూడా ఉన్నాయి, యాడింగ్ అయితే చేసేస్తాను. Don't miss collection అండి. నేను మళ్ళీ చెప్తున్నాను, డోలా మీద వచ్చిన గంగోత్రి ఉన్నాయి, మైసూర్ క్రేప్ మీద వచ్చిన గంగోత్రి కూడా.